భూకృతనగా ఈ మిన్నుమన్ను పుట్టన్నాడు, నీవు నేను పుట్టన్నాడు, నిఖిల గోత్రము పుట్టన్నాడు.
పుట్టన్నాడు, పుట్టన్నాడు, పుట్టన్నాడు.
యుగాలు పద్దెనిమిది, సాగరములు ఏడు.
అమ్మా, యుగాలు పద్దెనిమిది సాగరములు ఏడా?
అవునయ్యా,
మరి యుగాలు పద్దెనిమిది అని చెప్పినావు, మరి వాటికి పేర్లున్నాయమ్మా?
ఎవరు ఏ చరిత్ర చెప్పినా నాలుగు యుగాల చరిత్ర చెప్తారు. ఈ గుర్రమల్లయ్యకు దక్కింది పద్దెనిమిది యుగంతరాల శాస్త్రం. పద్నాలుగు యుగాలు సాక్షాత్తుగా దేవతలు ఏలితే చివరి నాలుగు యుగాలు దేవతలు మానవులు కలిసి ఏలినారు. ఆ యుగాలు ఏమిటంటే
పేర్లు
అనంత, అర్బుత, సమంద, తారజ, తాండజ, భిన్నాజ, భిన్నాయక, హవాయుక్త, అనంతయుక్త, మహిరణ, మాన్యరణ, విశ్వరణ, విశ్వవాసు, అలంకృత, కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపారము, కలియుగము.
అనంత, అర్బుత, తమంద, తారజ, తాండజ, భిన్నాజ, భిన్నాయక, అవాయుక్త, అనంతయుక్త.
శ్రద్ధగా వింటున్నావా?
నేను ఇక్కడనే ఉన్నానా అవ్వా?
నువ్వు ఇక్కడున్నావు కానీ నీ మనసు ఎక్కడికి వెళ్ళిపోయినది. ఇవి యుగాలను పడితే బాబు, మొదటి యుగము అనంతకోటి యుగము.
అవి యుగాలు పద్దెనిమిది.
అనంతకోటి యుగమందున తృణమనగా గడ్డి లేదు, పాషాణమంటే బండలు లేవు, వృక్షములనగా చెట్లు లేవు, గిరులనగా గుట్టలు లేవు.
లేదు, లేవు.
ఈ జీవులైన పది పద్నాలుగు లక్షల జీవజంతువులు పుట్టక ముందు సప్త సాగరములు,
సప్త అంటే సాగరములంటే సముద్రాలు.
ఏడు సముద్రాలు
మరి వాటికి పేర్లు ఉన్నాయమ్మా?
ఉన్నాయి బాబు.
చెప్పు.
లవణ, ఇక్షు, సుర, సర్పి, దధి, చిర, శుద్ధోదిక.
అమ్మా, ఇప్పుడే చెప్పిన అచ్చ తెలుగులో చెప్పమని, మళ్ళా నువ్వు సంస్కృతంలో మొదలు పెడితే నాకు ఎట్లా అర్థమవుతుంది? తెలుగులో చెప్పు.
లవణ అనగా ఉప్పు సముద్రము, దధి అనగా పెరుగు సముద్రము, క్షిర అనగా పాల సముద్రము, సుర అనగా కళ్ళు సముద్రము.
ఉప్పు సముద్రము, పెరుగు సముద్రము, పాల సముద్రము.
ఏమైనదిరా?
ఇక గాన్నే ఉండు, ఒక్క అడుగు జరపకు.
ఎందుకురా?
ఇలా పొద్దటిల్లే వస్తే ఈ ఊరు కళ్ళు మంచిగుంటుందట గోపాలు, ఒక్క బాటిల్ కళ్ళేమంటే తెచ్చిండు. తెస్తే వాళ్ళకెళ్ళి రెండు గ్లాసులు తాగినో తాగలేదో, ఇక ఆ చిలకలకే పడ్డది, నా లోటకే పడ్డది. ఇక బుర్రకే బుర్రకే పడ్డది, నాకే పడ్డది. పోతన్నా వస్తున్నా పోతున్నా వస్తున్నా, ఆఖరికి సోసకు వచ్చింది ప్రాణం. ఇక రాత్రిపూట అన్నం వేసి కంచం ముంగట పెడితే అన్నం కలుపుతానా నా కింద కలుపుతానా ఏటో అర్థమైతే లేదు. అమ్మా నీకు దండం చేస్తా, ఆ కళ్ళు సముద్రం ఎక్కన్నదో నా జుట్టు పట్టి గిర్రగిర్ర తిప్పి అల్ల బారయ్యి. ఇక అల్లనే తాగుతా, అల్లనే పంట, అల్లనే ఏరుతా, అల్లనే ఎగురుతా, ఇక మొత్తం ఆ సముద్రంలో ఎగురుతా.
ఓరి కడిలొట్టి ముచ్చు. అందుకే అన్నారు కడిలొట్టి ముచ్చుకు కళ్ళు చింత. కళ్ళు మీద ఎక్కువ ఆపాక్షలుంటే నీ ప్రాణం కళ్ళుతోనే పోతాదిరా బాబు.
నేను దాంతోనే పోతా.
నీ కోరిక మేరకు ఇప్పుడు ఆ సముద్రం లేదు. భూమి పుట్టేసరికి భూమిలో ఇనికిపోయి ఆ ఋతువును బట్టి తాటి చెట్టు ఈత చెట్టు కళ్ళుగా మారుతున్నారు.
ఓహో,
ఒకప్పుడు ఒక సముద్రము. ఇక శుద్ధోది కనుక మంచిల సముద్రం. ఏడు సముద్రాలకు ఏడు దీపంతరాల వెలుగు.
పేర్లు
జంబు దీపము, ప్లక్షదీపము, కుశాదీపము, క్రౌంచదీపము, శకాదీపము, శాల్వల దీపము, పుష్కరాదీపము. ఆనా ఈ మానవ మనుగడ లేనప్పుడు, ఈ పశు పక్షాదులు పుట్టినప్పుడు, ఈ దేవతలు లేనప్పుడు చీకటి దొరతనము, నీళ్లు రాయభారము, జాములు రాజరికము. మొదటి యుగం అనంత కోటి యుగమందున ఆకారమనే మంత్రం ఉత్పత్తయి ఆది ఏ కొన్నారైన కాలు రెక్కలు లేని లింగ రూపంతో జన్మించినాడు.
అక్కడ
ఈ ఆది నారాయణ జన్మించి ఒక యుగం దాకా తిరిగి మంచిల సముద్రం జంబుదీపం వద్దకు వెళ్ళిపోయి తన చెమట బిందును తీసి ఓంకారం అనే మంత్రం చదివి అందులో ఏగా ఆ జంబుదీపం నుంచి పుట్టుక వచ్చిన వాడు. కొంగవాలి కత్తి కోరమిసు బొడ్డు గంట పళ్ళ జడలు పదినూరు కోట్లు, ఎర్ర జడలు వెయ్యినూరు కోట్లు, నల్ల జడలు నన్నూరు కోట్లు, జటాముటి లింగము, అవక్ర విక్ర పరాక్రమేతుండు, అరవీర భయంకరుడు. అట్టి మహానుభావుడు పుట్టి తన తండ్రి ఆదినారాయణ వద్దకెళ్ళి చేతులు జోడించి నమస్కరించినాడు.
అక్కడ
ఈ వీరాది వీరుడు ఎప్పుడు మొక్కినాడో ఐదు పేర్లు లిఖించబడ్డారు. నీలవర హరిగిజన, నీలవర జాంబవంత, నీలావర నీకు జడలు లెక్కలేక సాటికి కోటికి మించిన గంగాధరి గోత్రము, నీలావర వంశము. తండ్రి, నా పేరు జాంబవంతుడు, నీ పేరు ఆదినారాయణ. ఆకారమనే మంత్రములో నువ్వు జన్మించావు, ఓంకారమనే మంత్రములో నేను జన్మించినాను జంబుదీపములో. ఇప్పుడు మూడో యుగంగా వస్తున్నారు. ఈ తమన్న యుగమందున ఒక శ్రీకారమనే మంత్రాన్ని ఉత్పత్తి చేసి స్త్రీ అంటే ఒక ఆడదాన్ని నాకు చెల్లెని పుట్టింపజేసిన నా చెల్లెలతో ఆనందంగా గడుపుతాను, నా చెల్లెను భ్రమకు సాదుకుంటానని సత్య జాంబవంతుడు మొరబెట్టుకున్నాడు ఆదినారాయణకు. కుమారా జాంబవంత, ఇంకా వంద మంది మగవారినైనా పుట్ట చేస్తాను గాని ఆడదాని తెరువుబోకు సుమా, ఆడదాంతో ప్రమాదకరము, నీకు తలబోయే గండము తగరాని కష్టము, నీ ప్రాణాలకు ప్రమాదం ఏర్పడుతుందని ఎంత బ్రతిమిలాడిన వినకున్నా ఆ శ్రీకారమనే మంత్రాన్ని ఉత్పత్తి చేయగా అందులో జన్మించిన దానను. శ్రీ సర్వశక్తి వాహిని, శ్రీ సముద్రములో ఉత్పత్తైన శ్రీ సర్వశక్తి వాహిని,
ఈ సముద్రములో ఉత్పత్తైన
శ్రీ సముద్రములో ఉత్పత్తైన శ్రీ సర్వశక్తి వాహిని.
ఈ సముద్రములో ఉత్పత్తైన సర్వశక్తి
ఊరు లేదు పేరు లేదు వారజ పత్రము లేదు,
ఊరు లేదు పేరు లేదు వారజ పత్రము లేదు,
ఊరు లేదు పేరు లేదు వారజ పత్రము లేదు.
ఊరు లేదు పేరు లేదు వారజ పత్రము లేదు.
సముద్రాల పైన నన్ను పుట్టించిన నాథుడెవరు? శ్రీ సర్వశక్తి
ఈ సముద్రములో ఉత్పత్తైన
సర్వశక్తి.
శ్రీ సర్వశక్తి మాహిని పుట్టించిన వారెవరో నాకు తెలియదు. అదేగాక
అదే కాక
ఎనిమిది చేతుల నేను ఏకాంగిని వినవే సుమా.
ఎనిమిది చేతుల నేను ఏకాంగిన వినవే
ఎనిమిది చేతుల నేను ఏకాంగిని వినవే సుమా.
ఎనిమిది చేతుల నేను ఏకాంగిన వినవే
చిత్ర కన్ను హృదయముగా ధరించి ఎనిమిది చేతులు ఏకాంగిని జన్మించినాను. నా శరీరం పైన భక్తి అనగా ముప్పై రెండు ఆయుధముల చేత ఉద్భవించిన దానను.
అమ్మా, నీ శరీరం పైన ముప్పై రెండు ఆయుధాలు ఉన్నాయి. మరి ఆయుధాలకు పేర్లున్నాయమ్మా?
ఒక చేతుల త్రిశూలము, ఒక చేతుల గాండీవము, ఒక చేతుల ఖడ్గము, ఒక చేత వీరచిప్ప, ఒక చేత వేదాంతము, ఒక చేత శంకు, ఒక చేత చక్రము, అరికాళ్ళ దామర పద్మ, బొడ్డున మాణిక్యము, వీపున వింజవరుడు, నొసట చిత్రకన్ను. అర్థమైందా?
ఈ ఆయుధాలన్నీ కొంతవరకు మేము పెద్దల ముఖంగా ఇన్నాం, చిత్రపటాలు అలా చూసినాం. కానీ ఈ మూడవ నేత్రం ఈ నొసటి యందు ఉన్న చిత్రకన్ను గదేం పనిచేస్తుంది?
ఇది త్రినేత్రము, చిత్రకన్ను మూడవ నేత్రం అనబడతాది. నన్ను శత్రువులు వెంబడించిన, నన్ను సంహరించడానికి ప్రయత్నించిన, నా ఆయుధాలు ఉపయోగించకుండా కేవలం ఈ చిత్రకన్ను తెరిచి చూసిన వాడు ఎంత పాటి బలవంతుడైనా, ఎన్ని ఆయుధములున్నా సరే ఈ కంటి మంటల చేత అగ్ని జాలలు కురిపిస్తే వాడు భగభగ భగమండి భస్మం కావాలి. ఈ చిత్రకన్ను ఇప్పుడు నీ మీద ప్రయోగించి నేను భస్మం చేయమంటావా? నన్ను బూడిదగా మార్చమంటావా?
నేను ఈ ఊరికి ఇవాళ శివ అంటే వచ్చిన, ఇంకా మూడు ఆటలు ఉన్నాయి, ఇంకా పదకొండు ఊళ్ళు ఉన్నాయి ఆడేటి. జర నన్ను బతకని, నీకు నేను శత్రుణ్ణి కాదు మిత్రుణ్ణి,
ఓ, నాకు సేవకుడవా?
సేవకుణ్ణి. నన్ను చంపుకుంటావా నువ్వు?
తదస్తు వర్ధిల్లు, నిన్ను సంహరించనెప్పుడు.
పర్వాలేదు.
అదేగాక ఇక నా శరీరం మీద పుట్టుక వచ్చిన ఆయుధము కాలగంధరగార కశ్యాపాలు కథలు, కాలగంధరగార కశ్యాపాలు కథలు, సంజీవ మొదలైన సకల విద్యలు నాకు శ్రీ సర్వశక్తి మాయలు.
చెప్పు.
కాళ్ళ గంధరపాల కక్షపాల సంజీవ మొదలైన సకల విద్యలు,
అమ్మా సరే, ఈ కక్షపాలంటే అదేం పని చేస్తుంది?
దివ్య దృష్టి, అర్థము.
దివ్య దృష్టి అంటే అర్థం అంటే?
ఈనాడు మీ మానవ లోకమందున దూరం ఉన్న వారిని కనుగొనడానికి కంప్యూటర్ ఏ విధంగానో నాకు కక్షపాల ఆ విధంగా.
ఓహో, దూరదేశాల్లో ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళని చూడాలంటే ఇక్కడ కంప్యూటర్ కొట్టుకుంటే వాళ్ళు ఎట్లా కనపడతారో నీకు అది ఆ మాదిరిగా అన్నట్టు దివ్య దృష్టి. సరే.
అదేగాక శంకు చక్రం పూలు శేషాపానుపు కలదు,
శంకు చక్రములు
శంకు చక్రం మూలు శేషాపానుపు కలదు,
శంకు చక్రములు శేషాపానుపు గలదు
ప్రకటితముగా వెండి పగిడి సంజనము.
సర్వశక్తి
శంకు చక్రము, శేషపానుపు, ప్రకటితము వెండి పగిడి సంజనము.
ఆ పైటి సంజనం ఏం పని చేస్తుంది?
సంజనము నా శరీరంలో ఉన్నంత వరకు నాకు మరణం ఉన్నది లేదు. నన్ను శత్రువులు వెంబడించి నా శరీరాన్ని నరకాలనుకున్నా, గాయపరచాలనుకున్నా ఆ జంజనం వలన నాకు ఎలాంటి ప్రమాదం లేదు.
ఆహా,
ఐదు వేదములు, అమర శాస్త్రము, అష్టాక్షర మంత్రము, పంచాక్షర మంత్రము మునుముందుగా నా వద్ద జన్మించినారు.
ఐదు వేదములను అవిటికి పేర్లున్నాయా?
అమరవేదము, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, పనస వేదము,
పనస వేదము. సరే,
ఇవన్నీ నా శరీరం మీద పుట్టుక వచ్చినాయి. కానీ దీని వికల్పం నేను కనుగొనలేదు కనుగొనలేదు. ఇప్పుడు నా చేతుల్లో ఈ పంచవేదములు చదువుకుంటూ ఆరు సముద్రాలు తిరిగి ఏడో సముద్రము లవణ అనగా ఉప్పు సముద్రాన్ని చేరుకునేదని ఇప్పుడే.
చేరుకో.
పంచాక్షరి మంత్రంబును అంకితముగా చదివేదను,
పంచాక్షరి మంత్రమును అంకితముగా చదివేదాము.
పంచాక్షరి మంత్రంబును అంకితముగా చదివేదను,
పంచాక్షరి మంత్రమును అంకితముగా చదివేదాము.
ఏడు సాగరములు ఎల్ల నేను తిరిగెదను,
ఏడు సాగరములు ఎల్ల నేను తిరిగెదాము.
తరంగి శివతుంగ తులసి రాము నీ సాక్షిగా.
శ్రీ సర్వశక్తిమాని ఈ సముద్రములో ఉత్పత్తైన శ్రీ సర్వశక్తిమాని. అగో ఇదే విత్రములో చిత్రం
చిత్రం
ఇదేమి చిత్రం?
చిత్రం
పరమాత్మ ఇక్షు సురా సర్పి దధిక్షిర జలర్ణవ.
ఏయ్ రోగాలా మీకు?
ఈ జరిగేది ఏంది? అటువైపు పెట్టి ముచ్చట పెట్టుకోరా, ఆయన మాట్లాడుకుంటే.
ఈ ఆరు సముద్రాలు తిరిగిన ఎలాంటి ఇబ్బంది కలగలేదు. చివరికి లవణ సముద్రము అనగా ఉప్పు సముద్రముకు చేరడము, ఈ పంచాక్షరి మంత్రము పంచవేదములు చదివిన వలన నా హృదయము గడగడవనికి, నా కన్నులు గిరగిర తిరిగి, నా శరీరం అంతా తద్దింపులవుతూ ఈ ఉప్పు సముద్రంలో పూర్తిగా మునిగినాను. మునిగి తేలిన సమయం అందున మెరుపులాంటి ఆయన వచ్చి నా హృదయంలో నాటుకున్నాను. పంచాక్షర మంత్రం పఠించినందుకు, పంచవేదము చదివినందుకు, ఉప్పు సముద్రంలో మునిగి తేలినందుకు ఇప్పుడు నా తనువు నా అదుపులో లేదమ్మా. నాకు తెలియని కోరిక రేపుతున్నది.
ఏం కోరికను?
అదేం కోరికనా?
లాయి లాయి లబ్బరి బొమ్మ నా బాలమ్మ లక్ష్మి, లాయి లాయి లబ్బరి బొమ్మ నా బాలమ్మ లక్ష్మి, లస్కరు బోనాల కాడ నా బాలమ్మ లక్ష్మి, లవ్వు చేసుకుంటివి కదనే.
భగవంత, ఇక్షు సురా సర్పి దరిదిచ్చిన జలర్ణవ. ఈ ఆరు సముద్రాలు తిరిగితే ఎలాంటి లోటుపాటు ఏర్పడలేదు. వారే ఈ ఉప్పు సముద్రం రావడము, నాకు ఈ స్థితి గతి కనుగొనడం, ఇప్పుడు నా శరీరాన్ని ఉప్పు సముద్రం ఇలా బాధిస్తుందో తెలిసిన చెలిగమన చాలా చాలా నేను చాలా చాలా
అమ్మమ్మ నేను
నేను చాలా చాలా చాలా
నేను
అరటి మొద్దుల వాలే మృదువాయే నా తొడలు,
అరటి మొద్దుల వాలే గురువాయే నా తొడలు,
అరటి మొద్దుల వాలే మృదువాయే నా తొడలు,
అరటి మొద్దుల వాలే గురువాయే నా తొడలు,
నా ప్రేమ తీర్చేటి నాదులెవ్వరు లేరు.
నేను
నేను చాలా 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 చెల్లి, ఈ బాధ నేను ఓపలేనమ్మా.
అమ్మా ఏం బాధను
నీకు అర్థం కాలే.
నాకు అర్థమైతే నిన్నెందుకు అడుగుతా?
ఉప్పు సముద్రంలో మునిగి తేలినందుకు, పంచవేదములు పఠించినందుకు నా శరీరమంతా మొహంతకారం నిండుకున్నది. నాకు మగవాడు కావాలనమ్మా.
నీకు మగవాడు కావాలా?
అవును,
వచ్చి నీకు ఇంతేనా? ఈ మలకపేట గ్రామంలో మొగోళ్ళే రావా? మస్తు ఉన్నారు మంది.
నాకు మగవాడు కావాలన్నాను. ఉన్నారో లేరో నాకు తెలియదు. మగవాడిని తీసుకురాగలవా?
మగవాణ్ణి తీసుకొచ్చే బాధ్యత నాది.
అరక్షణంలోనా
అరక్షణం కాదు, కంటి మీద రెప్ప పడక ముందుగా తీసుకొస్తా పొల్లగాని మగవాణ్ణి
తీసుకురాపమ్ము.
తీసుకురావాలా? ఇక తీసుకొస్తా బాబు. ఇక ఎవరొక్కరు రాని దా, ఏం లేదు ఏదా ఇట్లా నిలబడుతురా దా
అటుకనే కూర్చున్నాడే ఎంగిలి
దా, ఎవరో ఒకరు రాండి.
అది అటుకపోయి కూర్చున్నాడు. ఏమైతే మరి అవును.
దాబ్బా ఏ భయం లేదు. ఏమన్నా ఏ బాబుతావా?
ఏ కూర్చున్నాడే కూర్చుడు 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 ఏం కాదు కూర్చుడు. అది
ఇది ధైర్యం అంటే గిట్టుండాలి.
పట్టుకుపోయి
చేతులు కట్టుకో. నీ పేరు ఏం పేరు? సాత్విక్.
మహామంత్రి, ఆలస్యం సమీపిస్తున్నది. నేను కోరుకున్న మగవాడిని తీసుకువస్తానని నాతో మాట ఒప్పుకున్నావు. అట్టి మగవాడిని తీసుకువచ్చావా?
తీసుకువచ్చిన
అతను ఎక్కడా?
ఇగో ఇక్కడ
ఎక్కడా?
ఇక్కడ.
ఇతడా?
ఎట్లా నవ్వుతావు? అవ్వో
ఇతడు మగవాడా?
నువ్వు అటు మొగడు కాదా? మొగడేనంట. నీకేమన్నా డౌట్ వస్తే మొత్తం చెక్ చేసుకో.
ప్రధాని, నీ దృష్టిలో మగవాడే కావచ్చు, నా దృష్టిలో ఎలా ఉన్నాడు?
ఎలా ఉన్నాడు?
ఎర్రజీవ కాలంతా నా కంట్లో నలసంతున్నాడు. ఈ సముద్రాల పైన నేను పుట్టింది ఎంత ఎత్తున్నా తెలిసిన? ఒక్క నూట ఇరవై ఏడు తాటి చెట్లు ఎత్తు ప్రమాణంతో ఉన్నాను. నువ్వు తీసుకువచ్చిన మగవాడు నా కంట్లో నలసంతా ఎర్రజీవంత కాలంతున్నాడు. మగవాడిని తీసుకువస్తానని మాట ఒప్పుకొని నన్ను ఎక్కిరింతలు చేసి ఏలన కొర చేస్తావా?
అయితే ఇప్పుడు వచ్చిన పిల్లగాడు నీ కంట నలసంతా ఎర్ర జీవకాలంతున్నాడు. అతడు నీకు సరిపోడు. అయిన దానికి
అంటే నీవా ఆస్తి చేస్తున్నావా? ఈ చిత్రకళ తెరిచి నిన్ను భస్మం చేయమంటావా?
ఓ
నిన్ను బూడిద మార్చమంటావా?
ఓ బొల్లెక్కల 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 నేనైతే రావా?
ఆ మగవాణ్ణి కనుగొనాలంటే నీ సాధ్యం కాదు, అది నా వల్లనే కావాలి.
నువ్వే చూడు.
నా వద్ద ముప్పై రెండు ఆయుధముల్లో కక్షపాలున్నాను. ఆ కక్షపాలు లేవనెత్తి ఈ లోకాలని కనుగొంటానని ఏడు సముద్రాలు యోచించి చూడగానే ఉన్నాడమ్మ మగవాడు.
ఉన్నారు. ఎవరమ్మా?
అదిగో అనంత కోటి యుగమందున పుట్టినవాడు ఆది ఏకో నారాయణ, కాళ్ళు రెక్కలేని లింగ రూపాన్ని నిర్మించిన వాడు ఆది ఏకో నారాయణ నాకు తండ్రి కావాలి.
ఇది మంచి వరుసే.
అదిగో నా మునుముందున్నవాడు అర్బుత యుగమందున పుట్టినవాడు ఆది జాంబవంతుడు, గంగాధరి గోత్రస్తుడు, నీలావరి వంశస్థుడు. ఆ ఆది జాంబవంతుడు నాకన్న కావలను.
ఇది మంచి వరుసే.
అయ్యో పరమాత్మ, నా మోహాన్ని తీర్చే మగవారు కావాలని ఈ కక్షపాలలో కనుగొంటే ఒకరు తండ్రి ఒకరు అన్న. అన్నా తండ్రి నా కక్షపాలు నిలిచింది కానీ నా నోట పిలిచానా? ఇప్పుడు నా కోరిక నెరవేరాలంటే, నా మోహాన్ని తీర్చాలంటే నా ఇష్టంగా ప్రవర్తించి వారిని పట్టి పీడించి నా కోరిక నెరవేర్చుకునే కర్తవ్యం ఇప్పుడే వడలిపోయేదగాక.
ప్రధానివి
ఓ
అలనాడు అనంత కోడి యుగమందు నా తండ్రి ఆది ఏకోనాలను జన్మించి ఉన్నాడు. హర్బుదు యుగమందు నేను జన్మించి ఉన్నాను. మరి తండ్రి ఇక్కడ నీవు మగవాడివే, నేను మగవాడినే. మరి నాకు ఆడ కూడా నాకు ఒక చిన్న చెల్లెలు కావాలని కోరితే మరి నేను కుమారక ఆడవాళ్ళు పుడితే కష్టములు వస్తాయి, కన్నడాన్ని గండాలు వస్తాయి, స్త్రీ వద్దు నాయన అని చెప్పి ఉన్నాడు. కానీ తండ్రి తప్పక నాకు శ్రీకారం మంత్రం చెప్పించి నాకు ఒక చిన్న చెల్లెలు కావాలని కోరి ఉన్నాను. మరి అలా నాడు నా తండ్రి ఆజ్ఞ ఇస్తే నేను తపస్సులకు వెళ్ళి వస్తానని చెప్పి ఉన్నాను. మరి అలా నాడు నా చెల్లెల్ని చూడలేదు. ఈనాడు నా చెల్లెల్ని చూద్దామని వస్తే ఎక్కడ నా చెల్లెలు కనబడలేదు. ఎక్కడ?
అరే అనంగానే పుడతారే మీ చెల్లె?
ఏమి
మీ నాయన కష్టపడద్దా?
ఏం మాట్లాడుతున్నావురా?
మీ నాయన కష్టపడితే కదా పుట్టేది.
ఆహా, వరం ఇవ్వలేదంటున్నావా?
ఆ వరమిస్తే ఏదో జపం జపం చదివి ఇక పుట్టిస్తారు. అగో గల్లు గల్లు ధ్వని.
అగో ప్రధానివి, ఈ గజ్జల ధ్వని.
నీ నీ చెల్లె ఉన్నట్టు.
అవునవును, ఈ సముద్రం నుంచి గజ్జల ధ్వని వినబడుతున్నది నా చెల్లెలే.
గజ్జల ధ్వని,
ఆహా,
గజ్జల ధ్వని.
ఏమి
గజగలు మన్నదో గుండె జల్లు మన్నదో తట్టు తప్పుతున్నదో పుట్టే ఎప్పుడైనదో నీ చెల్లె గజ్జల సప్పుడు వస్తుంది.
ఏ ప్రధానివి? ఏం మాట్లాడుతున్నావురా? ఆ ఇలాగ వస్తున్నారని చెప్తున్నావా?
ఇంకోటి, ఇక నీ చెల్లె వచ్చి నీ దగ్గర నిలబడి నిన్ను చూసి ఏమని పిలుస్తుంది అనుకున్నావు?
ఏమి? ఎలాగా ఎలాగా?
మస్తుగా పిలుస్తుంది, ప్రేమతో అనురాగంతో బ్రహ్మాండంగా పిలుస్తుందయ్యా.
ఏమి?
ఎట్లా పిలుస్తుంది తెలుసా?
ఎలాగా చెప్పుము.
అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిది, కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది, అన్నయ్య సన్నిధి.
ఆహా,
ఇట్లా పిలుస్తుంది.
బహు బాగున్నదిరా.
ఇక నువ్వుకుంటావా?
ఏమి తీసుకొని ఆహా,
నీ చెల్లెని దగ్గర తీసుకొని నెత్తిని ముద్దు పెట్టుకొని ఇక నువ్వెట్లా పిలు మీ చెల్లెట్లా పిలుస్తుంది?
ఎలాగా
మీ నువ్వెట్లా పిలుస్తావు మీ చెల్లెని?
ఎలాగా?
నీ పాదం మీద కట్ల పామునై చెల్లెమ్మా, నిన్ను పుడకన గుట్టి పట్టుకన దత్తనే చెల్లెమ్మ.
ఏం మాట్లాడుతున్నావురా?
అట్లా నువ్వు పాడతావు.
నా చెల్లెలు గౌరవంగా మాట్లాడము.
నీ చెల్లె గౌరవంగానే మాట్లాడతానా? నీ చెల్లె కాకపోతే నా చెల్లెనా? నీ చెల్లె అది వచ్చింది వచ్చింది.
చెల్లెలా?
ఆది జామవంతుడు నా కక్షపాలన అన్నాను పిలిచినాడు, అన్నాను పిలువలేదు. నా కోరిక నెరవేరాలంటే నా ఇష్టసారంగా పిలిచి ఇతని బ్రతిమలాడుకునేదను. ఏ వరుస ప్రకారంగా నా కోరిక నెరవేర్చబోతాడా? ఓ మహానీయ తాత నా మోహమెల్లా నీతోనే తీరునయ్యా తాత నా
శివ శివ నారాయణ.
నీతోనే తీరునయ్యా తాత నా మోహమెల్లా
ఏం మాట్లాడుతున్నావు చెల్లెలు? శివ శివ.
తాత ఓ మామ నా మొగడా నా బావ తాత నా మోహమెల్లా.
ప్రధానివి, హే ప్రధానివి, ఎక్కడ
అయ్యా వస్తున్నా, ఇక్కడనే ఇక్కడనే.
ప్రధానివి? అలా నాడు నా చెల్లెలు పుట్టిందని నేను తపస్సులకు వెళ్ళి వస్తాను తండ్రికి చెప్పి ఉన్నాను. ఈనాడు నా చెల్లెలు పుట్టింది. ఆహా, ఏమి నా చెల్లెలు నా వద్దకు వచ్చి అన్నయ్య అని పిలిచి ఉంటుందని నేను అనుకుంటే, ఏమిరా ఏదో తాత అని మాట్లాడుతున్నది, మామ అని మాట్లాడుతున్నది, బావ అని మాట్లాడుతున్నది, ఏదో అన్న రాని మాటలు పదార్థమైన కూతలు కూస్తున్నది. ప్రధానివి, నా చెల్లెలు అనగా చిన్న పిల్ల, ఆమెకేమీ తెలియదు.
పిల్ల ఏం తెలియదు, చిన్న సిచ్చి చిన్న పిల్ల, దానికి ఏం తెలుసు?
ఏయ్ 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 ఏం మాట్లాడుతున్నావురా?
ఆమెకి ఏం తెలుసు అంటానా?
గౌరవంగా మాట్లాడము, ఆమెకేమీ తెలియదు.
గౌరవంగానే మాట్లాడతానా? ఇవా మళ్ళొకసారి ఇను.
మరొక్కసారి వింటాను.
ఇను, ఏమంటాందో ఇను.
ఆ తదుపరి నన్ను ఏమని పిలుస్తాను?
అయ్యో, ఇంత ప్రాధేయపడి నేను బ్రతిమలాడుకొని నా వాక్కులు విడనాడినా నా వాక్కులు ఇతని కర్ణములకు వినబడడం లేదా? మరొక్కసారి ప్రతిమలాడుకుంటాను. అట్లయినా నా పైన కరుణ పూని నా కోరిక నెరవేర్చబోతాడా? మహానీయ తాత నా మోహమిల్ల నీతోనే తీరునయ్యా, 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 తాత నా మోహమిల్ల.
ఏమి శివ శివ ప్రమాదాలు ఏర్పడుతున్నాయి.
ఆతాను బామ నమోదయాల బామ తాత నా మోహమిల్ల.
నారాయణ నారాయణ. ప్రధానివి ఏమి
చెప్పు.
అలా నాటనగా నా చెల్లెలు చిన్న పిల్ల.
పిల్ల.
అప్పుడు అంటే నా చెల్లెలు ఏమి తెలియదు కనుక ఏదేదో మాట్లాడి మాట్లాడుతున్నది, తెలియక మాట్లాడుతున్నా అనుకున్నాను. కానీ ఏమి మళ్ళీ చూసినచో మళ్ళీ అదే పెడార్థంగా మాటలు మాట్లాడుతున్నది, అదే పెడ కూతలు కూస్తున్నది.
ఇగో చిన్న పిల్ల, ఒక చెప్ప కొడితే రక్తం, ఒక చెప్ప కొడితే పాలు కారుతుంది.
ప్రధానివి నా చెల్లెలుగా చిన్న పిల్ల, ఆమెకు ఏమీ తెలియదు.
పిల్ల దానికేం తెలుసు?
ఒక చెప్ప మీద కొడితే రుధియమనగా పాలు వస్తున్నది, రక్తం వస్తున్నది. మరొక చెప్ప మీద క్షీర అనగా పాలు వస్తున్నది. ఆమెకు ఏమీ తెలియదు.
ఏం తెలియదు.
నీవన్నట్టు నా చెల్లెలు చిన్న పిల్ల.
ఇగో ఆమెకు మంచి మాటలు బోధించు. అమ్మా ఇట్లా కాదు అట్లా కాదు, నువ్వు నాకు చెల్లెవు కావాలి, నీకు అన్నని కావాలి, ఇలాంటి పెడకూతలు పూయొద్దు అని మంచి మాటలు చెప్పు.
అవును, నాలుగు మాటలు బోధిస్తాను, ఆ తదుపరైనా అన్నయ్య అని చెప్పించాను నా వద్దకు రాబోదా?
ఏ అర్థం చేసుకోదా?
అర్థం చేసుకుని నా వద్దకు వస్తే నా చెల్లెల్ని ఎడమ చేత ఎత్తుకొని నవ్వుకుంటూ తీసుకువెళ్తాను. ఆ తోడ పుట్టిన దానవమ్మా, నాతో కూడా పెరిగిన దానవమ్మా.
నేనా?
చెల్లెలా అనరాదు నీ నోట వినరాదు చెవులారా. చెల్లెలా అనరాదు నీ నోట వినరాదు చెవులారా. చేతులెత్తి మీకు శరణు చేసేదనమ్మా. ఆ చెల్లెలా ఆ చెల్లెలా, నాతో తోడ పుట్టిందని కూడా పెరిగిందని రాని మాటలు అనకూడదు చెల్లెలా.
నీకు నేను తోడ పుట్టిన చెల్లెను, నీకు చెల్లిని కాదు, నువ్వు నాకు అన్నవే కాదు.
అవును, ఎలాగా?
అతివాకు ఉంటలేదు అన్న చెల్లి.